ఈ రోల్ అండ్ మనకు ఇప్పుడు ఎంసీసీ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది పిక్చర్లోకి వచ్చింది. సో ఇప్పటి నుంచి మనకి ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో కూడా ఎంసీసీ టీమ్స్ అంటే model code of conduct teams and వీటితో పాటే FST teams, flying squad teams and VST teams, video surveillance teams అనేవి ఎప్పుడూ ఆపరేషన్లో ఉంటాయి 24/7. సో వీళ్ళు ఎక్కడి నుంచి ఎటువంటి రిలేటెడ్ ఎంసీసీ వైలేషన్స్ వచ్చినా కూడా, ఎక్కడన్నా స్టిల్ పబ్లిక్ ప్లేసెస్లో ఆర్ ఎక్కడన్నా బ్యానర్స్ అన్ఆథరైజ్డ్గా కట్టినవి కానీ, పొలిటికల్ వీటికి రిలేటెడ్ ఉన్నవి ఏమన్నా కానీ అక్కడ ఐడెంటిఫై చేస్తే ఇమీడియట్గా వాటిని కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి వాటిని రెగ్యులేట్ చేయడానికి ఆల్ ఎంసీసీ టీమ్స్ని, ఎఫ్ఎస్టీ టీమ్స్ని కూడా మేము యాక్టివేట్ చేస్తున్నాము. ఎఫ్ఎస్టీ టీమ్స్ని కూడా టోటల్ అన్ని షిఫ్ట్స్లో కూడా they will be working 24/7. And election control room అనేది కూడా ఆర్ఓ ఆఫీస్లో ఇప్పుడు సెటప్ చేయడం జరిగింది. సో ఆ ఎలక్షన్ కంట్రోల్ రూమ్కి కూడా any complaints related to election or any queries from the public, అంటే వాళ్ళ పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఆర్ వాళ్ళ ఎపిక్స్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా they can always approach the control room. Control room అనేది కూడా 24/7 వర్క్లో ఉంటుంది. సో మీకు ఎటువంటి డౌట్స్ ఎలాంటివి ఉన్నా కూడా you can always contact the control room. So control room contact number వచ్చి 08944255888. సో ఇది ఇప్పుడు Bobbili కాన్స్టిట్యున్సీకి సంబంధించి కంట్రోల్ రూమ్ కాంటాక్ట్ నంబర్.